Hi friends, welcome to Telangana TET and D S C social inter content classes. So polity సంబంధించిన థర్డ్ లెసన్ కేంద్ర ప్రభుత్వంలో మనం పార్లమెంట్ గురించి చూస్తున్నాం. ఇందులో ముఖ్యమైన పార్లమెంటరీ పారిభాషిక పదజాలంతో పాటు భారత పార్లమెంట్ చరిత్రలో జరిగిన మూడు ముఖ్యమైన సంయుక్త సమావేశాల గురించి చూద్దాం. సో ఫుల్ కోర్స్ కింద డిస్క్రిప్షన్లో ఇచ్చిన App link ఇన్స్టాల్ చేసుకుని చెక్ చేయండి ఫ్రెండ్స్. సో టూ ఇయర్స్ వ్యాలిడిటీతో ఉంది. చట్టం పార్లమెంటు ఉభయ సభలచే ఆమోదించబడ్డ మరియు రాష్ట్రపతిచే అనుమతించబడ్డ బిల్లు చట్టంగా మారుతుంది. సో ఒక బిల్లు చట్టంగా మారాలంటే పార్లమెంటు ఉభయ సభలు లోక్సభ, రాజ్యసభలచే ఆమోదించబడాలి. తర్వాత రాష్ట్రపతిచే అనుమతించబడితే అప్పుడు అది చట్టంగా మారుతుంది. సభ వాయిదా సభ యొక్క సమావేశాల్ని మధ్యకాలంలోనే సభ ముగించి తదుపరి సమావేశం వరకు సభని తాత్కాలికంగా వాయిదా వేయడమే సభ వాయిదా. నిరవధిక వాయిదా నిరవధిక వాయిదా అంటే తర్వాత ఎప్పుడు సమావేశం అయ్యేది తెలపకుండా సభా సమావేశాన్ని వాయిదా వేయడమే నిరవధిక వాయిదా. ఉపకల్పన బిల్లు లేదా అప్రోప్రియేషన్ బిల్లు లోక్సభచే ఓటు చేయబడి భారత సంఘటిత నిధి నుండి ద్రవ్యాన్ని తీయడానికి, జమ చేయడానికి ఉద్దేశించిన ద్రవ్య బిల్లే ఉపకల్పన బిల్లు లేదా అప్రోప్రియేషన్ బిల్. ముసాయిదా బిల్లు పార్లమెంటు ఉభయ సభలచే ఆమోదించబడి రాష్ట్రపతిచే అనుమతించబడ్డ తర్వాత చట్టంగా రూపొందించడానికి చట్టంగా రూపొందడానికి ఉద్దేశించబడ్డ ప్రతిపాదనల యొక్క చిత్తు ప్రతి చిత్రుప్రతి సో చిత్తుప్రతినే ముసాయిదా బిల్లు అని అంటారు. సో పార్లమెంట్ ఉభయ సభలచే ఆమోదించబడాలి, రాష్ట్రపతిచే అనుమతించబడాలి. సో తర్వాత చట్టంగా రూపొందించడానికి ఉద్దేశించబడ్డ ప్రతిపాదనల చిత్తుప్రతే ముసాయిదా బిల్లు. బడ్జెట్ ఒక ఆర్థిక సంవత్సరం కోసం భారత ప్రభుత్వ రాబడికి వ్యయానికి సంబంధించిన వార్షిక ఆర్థిక నివేదికే బడ్జెట్. కోరం అంటే కనీస సభ్యుల సంఖ్య. పార్లమెంటు సమావేశం జరపడానికి హాజరు కావాల్సిన సభ్యుల యొక్క కనిష్ట పరిమితే కోరం. ప్రస్తుతం కోరం అనేది మొత్తం సభ్యుల్లో పదవ వంతు ఉండాలి. ప్రొరోగ్ రాజ్యాంగంలోని ఆర్టికల్ ఎనభై ఐదు రెండు తొమ్మిది ప్రకారం పార్లమెంటు సభల సమావేశం ముగియడాన్ని లాంఛనప్రాయంగా ప్రకటించడాన్నే ప్రొరోగ్ అని అంటారు. ప్రశ్నోత్తరాల సమయం సభ ప్రారంభమైన తర్వాత మొదటి గంట మొదటి గంట సమయాన్ని ప్రశ్నలు అడగడానికి, సమాధానాలు ఇవ్వడానికి కేటాయించారు. దీన్నే ప్రశ్నోత్తరాల సమయం అని అంటారు. శూన్యకాలం ఇంగ్లీష్లో జీరో అవర్ అని అంటారు. ప్రశ్నా సమయం తర్వాత ప్రశ్నా సమయం తర్వాత సభా కార్యక్రమాలకు ముందు ముందస్తు నోటీసు లేకుండా ప్రజా ప్రయోజన అంశాల్ని లేవ లేవనెత్తడానికి కేటాయించిన సమయం. సో ప్రశ్నా సమయం తర్వాత సభా కార్యక్రమాలకు ముందు ముందస్తు నోటీసు లేకుండా ప్రజా ప్రయోజన అంశాల్ని లేవనెత్తడానికి కేటాయించిన సమయమే జీరో అవర్ లేదా శూన్యకాలం. ప్రీవియస్ బిట్ ఇది. ఆర్థిక బిల్లు ప్రతి సంవత్సరానికి ప్రభుత్వం చేసే పన్నుల ప్రతిపాదనలతో కూడుకున్నదే ఆర్థిక బిల్లు. నిర్ణాయక ఓటు, కాస్టింగ్ ఓటు. సభలోని చైర్మన్ ఒక తీర్మానంపై అనుకూలంగా వ్యతిరేకంగా సమానమైన ఓట్లు వచ్చినప్పుడు, ఒక తీర్మానంపై లేదా ఒక బిల్లుపై అనుకూలంగా వ్యతిరేకంగా సమానమైన ఓట్లు వచ్చినప్పుడు ఆ తీర్మానం భవితవ్యాన్ని నిర్ణయించడానికి వేసే ఓటు. అంటే ఒకవేళ అనుకూలంగా ఓటు వేస్తే బిల్ అనేది పాస్ అవుతుంది తీర్మానం లేదా బిల్లు అనేది, వ్యతిరేకంగా ఓటేస్తే రద్దవుతుంది. సో ఆ తీర్మానం భవితవ్యాన్ని నిర్ణయించడానికి వేసే ఓటే నిర్ణాయకపు ఓటు. ఆర్డినెన్స్ రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై మూడు ప్రకారం రాష్ట్రపతి తనకు గల అధికారాన్ని ఉపయోగించి చేసిన చట్టమే ఆర్డినెన్స్. విప్ విప్ అంటే అర్థం అధికారం. సాధారణంగా పార్లమెంటు శాసనసభల్లో అధికార ప్రతిపక్ష పార్టీల సభ్యులు పార్టీ ఆదేశాలకు అనుగుణంగా సక్రమంగా క్రమశిక్షణతో వ్యవహరించేలా చూడ్డానికి నియమితులైన నాయకులను కూడా విప్గా వ్యవహరిస్తారు. విప్ అంటే అధికారం. అదేవిధంగా అధికార ప్రతిపక్ష పార్టీల సభ్యులు పార్టీ ఆదేశాలకు అనుగుణంగా సక్రమంగా క్రమశిక్షణతో వ్యవహరించేలా చూడ్డానికి నియమితులైన నాయకుల్ని కూడా విప్ అనే అంటారు. వీరిలో చీఫ్ విప్, సాధారణ విప్లు కూడా ఉంటారు. వీరిలో అధికార పార్టీకి చెందిన వారిని కొంతమందిని ప్రభుత్వ విప్ అని కూడా వ్యవహరిస్తారు. భారతదేశ చరిత్రలో కేవలం కేవలం మూడు సార్లు మాత్రమే సంయుక్త సంయుక్త సమావేశాల్ని నిర్వహించింది పార్లమెంట్. సో ఏదైనా బిల్లు పట్ల ఉభయ సభల మధ్య వివాదం ఏర్పడినట్లయితే ఉభయ సభల సంయుక్త సమావేశాన్ని రాష్ట్రపతి ఏర్పాటు చేస్తాడు. సో ఈ ఉభయ సభల సంయుక్త సమావేశాలకు అధ్యక్షత స్పీకర్ వహిస్తాడు. సో అలా మూడు సార్లు మాత్రమే సంయుక్త సమావేశాలు జరిగాయి. సో వాటి గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకటి పంతొమ్మిది వందల ఇర అరవై ఒకటి పంతొమ్మిది వందల అరవై ఒకటిలో జరిగిన వరకట్న నిషేధ చట్టం, డౌరీ ప్రొహిబిషన్ బిల్. సో ఆ టైంలో స్పీకర్ ఏఎస్ అయ్యంగార్. రెండవది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జరిగింది. ఇది banking service commission bill. So ఆ టైంలో స్పీకర్ కేఎస్ హెగ్డే. మూడవది రెండు వేల రెండులో జరిగింది పిఓటిఏ పోటా బిల్. పోటా అంటే full form Prevention of Terrorism Act two thousand two. So ఆ టైంలో స్పీకర్గా ఉన్నది పిఎం సయీద్. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.